అవును, అయ్యగారు రైల్లో వస్తున్నారా బస్సులో వస్తున్నారా?
నడిచొస్తున్నారు. మోకం చూడు, దర్జాగా చిన్న కార్లు వస్తారే. అయ్యగారు మామగారు లేరు, తెగ ఉన్నవాళ్ళంట్లే.
వెళ్ళిపోతానే నారాయణమ్మ, రంగును పోయి వస్తానే నారాయణమ్మ. నే రంగు వెళ్ళాను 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 వెళ్ళాను. అరే మన టికెట్లు వచ్చేసింది ఉంది ఇంకా. వెళ్ళాను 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 వెళ్ళాను. Right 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 right. అదే ఇదే కరెక్ట్, ఇదే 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 కరెక్ట్.
ఇయ్యాల కూడా తాగొచ్చావా?
అదే నేను తాగలే, అట్టని దబాండా లేబారు నా మీద రిచ్చ తాగేసింది.
సర్లే, శుభమా అంటే అయ్యగారు పెళ్లి చేసుకుని జంటగా ఇంటికి వస్తే సిగ్గు లేకపోతే సరే, ఇయ్యాల కూడా తాగొచ్చాడు.
ఆ మాటకొస్తే ఇయ్యాలే తాగాలి అసలు. ఇయ్యాల ఎటువంటి రోజు, ఇన్నాళ్ళు ఒంటరిగా ఉన్న అయ్యగారు హాయిగా పెళ్లి చేసి వస్తున్నారు. ఆ సమయంలో ఐదారు గలాసులు ఎగరేసేసాను.
అవునా, నాకు తెలియక అడుగుతాను, ఇలా రిక్షా తొక్కిన డబ్బంతా తాగి తందనాలు ఆడితే ఇల్లెలా గడుస్తుంది అనుకున్నావు?
ఎవరన్నా ఎవరు నన్నేనా?
ఏంటి ఎత్తుతున్నావు? నిన్నే.
నా సంపాదన నా ఇష్టమే, తాగుతాను తాగలేతాను, నీకేంటి మధ్యలో? అయినా ఇల్లు గడపడానికి నీ కూరలు పుట్ట కొని పెట్టాను కదా, నీ సంపాదన ఏ రంకుమణి పెడుతున్నాను నువ్వు?
విన్నారా విన్నారా ఎంతెంత మాట్లాడుతున్నాడు? ఒరే ఇదిగో రెక్కలు ముక్కలు అయ్యేటట్టు కష్టపడి నేను సంపాదించుకుని తింటూ నన్ను ముట్టుకొని రక్కమొక్కలు అడుగుతావా? నీ హ్యాండ్ మరి ఇరిగిపోను, నీ బండి దగ్గర ముక్కలు ముక్కలు అయిపోను.
ఆ నీ కూరల పుట్ట ముక్కలవా, నీ కూరలన్నీ కుళ్ళిపోను. ఏంది ఏంది నన్ను
చచ్చిపోతావు.
లారీ ఎంకర్ రాజాలాగా విమానాన్ని గుద్దుకొని చచ్చిపోతాను. ఏంటి ఏంటి నువ్వు?
నన్ను కొడతావు? ఇదిగో నా మీద పట్టాంటే పుట్టింటికి వెళ్ళిపోతాను చెప్తున్నాను.
పోతే పోయే, నువ్వు మీ పుట్టింటికి పోతే నేను మా అత్తారింటి.
మనకు మంచి కాలక్షేపం విజయ. వాడు లింగయ్య అని రిక్షా తొక్కుతాడు, అది వాడి పెళ్ళాం రత్తి కూరలమ్ముతుంది. పొద్దుపోయేసరికి ఇద్దరు కాట్ల కుక్కల్లా దెబ్బలాడతారు, తెల్లారేసరికి రాజీ పడిపోతారు. వాడికి ఇష్టమైంది అది వండి పెడుతుంది, దానికి ఇష్టమైనవన్నీ వాడు కొనుక్కొస్తాడు.
అయ్యారా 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 ఉండండి బాబా. దండాలు బాబు, దండాలమ్మా. నేను నేను లింగండి, ఇది నా వైపు రక్తండి.
చాలా ముట్టించవయ్యా, త్వరగా ముట్టించు, తొందరగా తలుపు పదండి. కుడికాలు కుడికాలు పెట్టండి.
ఇదే విజయ మన ఇల్లు. బాగుందా?
దండాలు గారు, దండాలు.
ఓ గౌరమ్మ, దారా
అయ్యమ్మగారేనా? మా తల్లి సందన బొమ్మలా ఉండారయ్యా. ఇందమ్మా ఈ పూలు తీసుకోండి.
తీసుకో విజయ. గౌరమ్మని మన హాస్పిటల్ ముందు పువ్వులు అమ్ముతుంది.
అయ్యగారి పెళ్లికి రెక్కలు ముక్కలు చేసుకుని ఇదైపోవాలనుకున్నాం. ఇదేడు బాబు, కట్టే కొట్టే తెచ్చే అన్నంత సునాయాసంగా తెచ్చుకున్నారు అమ్మగారిని. బాబు, మా ఇద్దరులాగా మీరు కూడా లవ్ పెళ్ళి ఏంటండి?
బాబు గారు, మాకు పప్పని ఎప్పుడు పెడతారండి?
పప్పన్నావా? అమ్మగారు వచ్చారుగా, ఇక నుంచి నిత్య కళ్యాణము పచ్చతోరణము.
ఏ లక్ష్మి,
ఇవన్నీ ఎందుకయ్యా?
మీరు ఇంకేం మాట్లాడదు బాబు. ఇవాళ ఎటువంటి రోజండి, బుట్టెడు పూలు బిందెడు పాలు కావాల్సిన రోజు బాబు. అందుకే విమానంలో నా రిక్షా మీద వెళ్ళిపోయి పూల గౌరిని పాల లక్ష్మిని తీసుకొచ్చాను బాబు. ఏ గుమ్మడికాయ, రిక్షా టాపు కట్టినట్ట బిర్ర బిగుసుకుని నిలబడిపోతామంటే మనం ఎందుకు ఇక్కడ? అదే పదం పద. ఏ పదండి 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 పదండి. బాబా,
ఏమిటి ఏమిటి
మీ పెళ్లి పెదంటే మాకు పారం కొట్టేయాలని.
వారున్నా?
ఎంత కావాలో తాగరా. నీలాంటి వాళ్ళకి చాలా మంది పోయించాను. Best sir.
ఏంట్రా నువ్వు పోయించేది? రే, నాకంటే ఎక్కువ పోయించేవారు నువ్వు. ఈ ఊళ్ళో వాళ్ళందరికీ పోయించి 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 చివరి నేను రిక్షా తొక్కున్నాను రా. రే, నేను సవాల్ బతిమే.
నీ రిచ్చన్నా ఉందిరా, నాకు అది కూడా లేదు తెలుసా?
ఏంటి రావా? నేనే వస్తాను. రై రై బతి అనరా దేవుడా, కాకి బట్టలు వేసుంటే పెద్ద గురువేమో అనుకున్నాను. ఇదిగా ఇదిగో గురు, నీ పేరేంటో కానీ రేపటి నుంచి ఏరియా కాకి బట్టలు వేసుకుని రామా.
ఏ ఎందుకని?
వేసుకుని రావద్దని అంతే.
నాకు ఉన్నాయని కాకి బట్టలేనయ్యా.
ఏరే లేవా?
లేవు.
కోసి ఎత్తుకునిరా. తాగిందంతా దిగిపోయింది.
ఏట్వా ఏంటి?
వరగ్లాస్ అయ్యూరు
పాత బాకి మూడు రూపాయలు ముప్పై ఇస్తే ఏమన్నా
ఇస్తామా? ఇదేంటి క్యాష్ కదా? రెడీ
ఇందా?
గురు, ఎంత ఎక్స్ అవ్వట్లేదు. సీసా ఇచ్చే క్యాష్ ఇచ్చేస్తాను. Ready cash.
అమ్మదన్నా ఇంటికి వెళ్తానని చెప్పి మళ్ళీ వచ్చాడు నువ్వు.
నువ్వు రాలేదట్రా దొంగనాలని.
అంటే గుట్ట మారిపోయింది, ఇచ్చేద్దామని.
అరే ఇక్కడుందన్నది.
ఇదిగోనా ఇందా
ఇప్పుడు చెప్పు, మొన్నటికి ఎంత అయింది?
మూడు ముప్పాలా రెండు పాలా ఆరు రూపాయలు.
ఎలా మొత్తం? అది మొత్తం ఆరు రూపాయలు. Good night.
డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతారు. రే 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 వెళ్ళిపోతారు. రే నా డబ్బులు నా డబ్బులు నా డబ్బులు ఇవ్వకుండా వెళ్తారు. రే రే నా డబ్బులు నా డబ్బులు తీ తీ జేబులో డబ్బులు తీ తీ నా డబ్బులు.
ఉండు ఉండు. ఈ డబ్బులు కావరా చెత్త కాగితాలు. అయినా డబ్బుంటే నీ బోడి సారా ఎవడికి కావాలరా? I class బ్యాందీ ఇసుకే తాగేవాడిని. Good night.
రే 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 మర్యాదగా డబ్బులు ఇచ్చారు పట్టుకెళ్ళా.
రేయ్, మర్యాదగా నా రిక్షా వదులు, లేకపోతే దొంగసారి అమ్ముతున్నాను పోలీసులు చెప్పేస్తాను.
చెప్పులు చెప్పుగా చెప్పుగా.
చెప్పన్నా ఎట్ గారు, ఈడు దొంగసారి అమ్ముతున్నాయండి, ఇదిగోండి సాక్ష్యం. గురారు గురారు, మీ రోజు కాకి బట్టలే వేసుకుని రండి, కోసి వద్దు. Good night. ఓలేను ఓలే. ఏదో ఊరు ఊరు ఊరంతా మందు కూడా కామోసు ఊగిపోతుంది.
ఏయ్, నా పక్కన నడుస్తానండి, వెళ్ళా ముందుకెళ్ళా. ఎక్కడ కూడా బాబు నక్షత్రంలో నన్ను పట్టుకున్నావేంటి? మందే అమ్మక్క. అరే బుద్ధిమంతులు అనుకున్నాను, నువ్వు కూడా నాలాగే బుద్ధి మంత్రులు అన్నమాట. మంచి తోడే దొరికింది నాకు. గురు, ఇవాళ మనిద్దరం కలిసి దొరల పద్ధతిలో నాటుకోవడం. పట్టు ఉండు, మన దగ్గర మిరపకాయ బజ్జీ ఉండాలి, ఉందేమో చూస్తానండు. అరే కనపట్టలేదే, పోలే కొడదాం పట్టు. అరే ఎక్కడ గురు, ఏమన్నా నువ్వు గురు? ఏయ్ ఏంటా పిలిచి మంది అంటే ఎలా కులంగా ఉందా? నడు నడు పద నువ్వు, నడు నడు. అదే బుద్ధిమంతుల్లో అక్కడి నుంచో గురు. మరే కొడదామా? కొట్ట కొట్ట, చీరల చీరలు. ఎవరు? నమస్కారం గురుగారు.
రిక్షా బాబు, నిన్నే ఈ ఇంటి ఆయన ఎక్కడికి వెళ్ళారో నీకేమైనా తెలుసా?
ఆసుపత్రికి వెళ్ళారు సార్.
అమ్మగారు
అమ్మగారు అమ్మగారు పుట్టింటికి వెళ్ళినట్టున్నారండి. ఇంతకీ తమరెవరు సార్, చుట్టాలా?
చుట్టాను స్నేహితున్నా వివరాలు నీకెందుకయ్యా? ఆసుపత్రికి తీసుకెళ్తావా లేదా?
ఆసుపత్రికి తీసుకెళ్ళటానికి నేనెందుకండి, మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళి మధ్యలో కళ్ళు మూసుకుని నిలబడండి, తిన్నగా ఆసుపత్రికి వెళ్ళిపోతారు.
ఆ కుళ్ళు జోకులేకయ్యా, కుళ్ళు జోకులు. ఇంతకీ బండి కడతావా లేదా?
బండి తీసుకుంది బేరాలు వేయడానికి కాకపోతే పూజ చేయడానికి ఏంటండి?
ఎంత అవుతుంది?
రూపాయి అవుద్దండి బోనీ బేరం.
రూపాయ?
టాప్ వేయాలంటే ఇంకో ఇరవై పైసలు ఎక్స్ట్రా అవుద్దండి, పరదా వేయాలంటే ఇంకో పది పైసలు అవుద్దండి.
నేనేమన్నా గోషా మనిషిలా కనపడుతున్నా టాపు పరదాలు వేయడానికి? ఏమక్కర్లేదు, మామూలుగా తీసుకెళ్ళు.
ఎక్కండి.
పొద్దున్నే దొరికావు నసగాడి.
Right right.
మరి
నాకు జ్వరాలు గిరాలు రావండి, రోజు మందు ఆడతాను కదండి. చిన్న పని మీద వచ్చాను బాబు.
ఏమిటి?
అదే రేపు మన దేశానికి స్వతంత్రం
స్వతంత్రం
అదేనండి, అది వచ్చిన రోజు కదండి. ప్రతేడు మా రిచ్చా వాళ్ళం అంతా జెండా ఎగరేసి పండగ జరుపుకుంటామండి.
మంచిది. ఏమైనా చందా ఏమంటావా?
అదే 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 వద్దండి, మీరు మా పేదోళ్ళ డాక్టర్ కదా బాబు. ఈసారి మా వాళ్ళంతా పట్టుపట్టారండి, ఏమైనా సరే మీరే మా చీపు గట్టిగా రావాలని.
చీప్ గెస్ట్ కదయ్యా, చీఫ్ గెస్ట్.
అదేనండి.
అయినా నేనెందుకు వాళ్ళు పిలిస్తే బాగుంటుంది కదా.
కాదనకండి బాబు, మిమ్మల్ని తీసుకొస్తానని నేను మాట ఇచ్చానండి. కాదనకండి, మీకు దండం పెడతాను బాబు.
అరే రే లే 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 లే. వస్తానులే.
వస్తాను బాబు.
శ్రీమద్రమారమణ గోవిందో హారే. భక్తులారా, కామందులారే, మరి ఏటే మనుదిన పావులా మందు కొట్టిన సావుల్లా ఉన్నారా? మత్తు నిద్ర మత్తు వదిలేసి మళ్ళీ ఒకసారి ఏదే నాయన ఆరమణి శృతి చేసుకో నాయన.